కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధికార ప్రతినిధి తులసిరెడ్డి ఈరోజు అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి పురస్కరించుకుని కాజీపేటలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, ప్రభుత్వాల అలసత్వం వల్ల రేషన్ బియ్యము పోర్టు ద్వారా దేశాలు దాటుతున్నాయంటే ఎంత అధ్వానంగా పరిపాలన సాగుతుందో మీరే అర్థం చేసుకోవాలని మీడియా సమావేశంలో తులసిరెడ్డి వివరించారు.
ఈ సందర్భంగా ఒకటి సుమతి పద్యం జ్ఞాపకం వస్తా ఉంది. చీమలు పెట్టిన పుట్టలు పాముల కిరవైన ఎట్లు పామరుడు తగన్, హేమంబు కూడబెట్టిన భూమీసుల పాలజేరు భూమిలో సుమతి అని పుట్టలు పెట్టుకుంటే దాంట్లోకి పాములు వస్తాయి. ప్రజలు సంపాదించినటువంటి సొమ్మును కానీ బంగారాన్ని కానీ భూమీసులు అంటే రాజులు అధికారులు ఉండేవాళ్ళు కొల్లగొడతారని చెప్పేసి ఆ పద్యం ఆ విధంగా దాన్ని చూస్తే తెలుస్తూ ఉంది. దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు చేసే ఆస్తిని చాలా తక్కువకు వచ్చేసి స్వాధీనపరుచుకున్నారు అనేది మనకు అర్థమవుతా ఉంది. సరే, ఏది ఏమైనా ఐదేళ్ళు అయిపోయింది. మరి ఇన్నాళ్ళు ఊరుకుండి ఆయన ఇచ్చిన ఆయన వచ్చేసి ఇప్పుడు సిబిసిఐడి కంప్లైంట్ ఇచ్చాడు. మరి ఎంతవరకు నిలుస్తుందో నాకు డౌటే. ఎందుకంటే దాన్ని రాతకోతలన్నీ ఉంటాయి. గ్యారంటీగా వచ్చేసి బెదిరించి తీసుకుండొచ్చు, అది వాస్తవమే. కానీ అది పేపర్ మీద సజావుగానే సాగింటుంది కాబట్టి కేసు ఏదో అవుతుందని చెప్పేసి అనుకోవడంలా. కానీ ఏది ఏమైనా ఇటువంటి సంఘటనలు సబ్సిడీ బియ్యం అనేది దీని ముందు పాలసీగానే ఆలోచించాల్సిన అవసరం ఉంది. దాదాపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి ఏడాది పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మన రాష్ట్రం మీదనే, కేంద్ర ప్రభుత్వం దేశమంతా కూడా సబ్సిడీ ఇస్తుంది. మన రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వ సబ్సిడీ కలిసి ఏడాదికి పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు. ఇంత భారీ మొత్తము ఆహార భద్రత పేరుతో ఇస్తున్నారు. కానీ అది కింద వచ్చేసి దాని సద్వినియోగం కావడం లేదు. అందరికీ తెలుసు సబ్సిడీ బియ్యం ఏ విధంగా దుర్వినియోగం అవుతా ఉందో. ఇడ్లీలకు దోశలకు పోతా ఉంది కొంత. రెండవది, పాడి పశువులకు అన్నం వేసి కొన్ని చోట్ల కొన్ని ఊర్లలో అది తీసుకుంటారు, అన్నం వండి పాడి పశువులకు వేస్తారు, వెన్న శాతం ఎక్కువ వస్తుందని. ఆ విధంగా రెండవది పోతుంది. మూడవది, ఆ బియ్యాన్ని మళ్ళీ డబుల్ పాలిష్ త్రిబుల్ పాలిష్ చేసి సైక్లింగ్ చేసి మళ్ళీ మనకే అమ్ముతారు పేదలకే. అది మూడవది. ఇదంతా మిగిలి దాటుకోరంగా మిగిలినట్టు కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకు, ఎస్పెషల్లీ ఆఫ్రికన్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. ఇది ఓవరాల్గా ఒక ట్వంటీ పర్సెంట్ వాడుతూ ఉండొచ్చు, ఎయిటీ పర్సెంట్ ఈ విధంగా జరుగుతూ ఉంది. దీనికి అమౌంట్ వచ్చేసి పన్నెండు వేల ఎనిమిది వందల కోట్లు. ఎందుకు ఇది జరుగుతుంది? లబ్ధిదారులు తీసుకున్న బియ్యాన్ని వాడడం, తినడం లేదు, తినేదానికి వాడడం లేదు. దానికి ప్రధాన కారణం అవి దొడ్డు బియ్యము, సన్న బియ్యానికి అలవాటు పడినారు మన వాళ్ళు. ఆ సన్న బియ్యంలో ఏమీ ఉండదు, దాంట్లో విటమిన్లు ఉండవు, ప్రోటీన్స్ ఉండవు, కేవలం కార్బోహైడ్రేట్ తప్ప ఏముండదు దాంట్లో. పచ్చి గడ్డి గడ్డి తిన్నా పశువులకి బాగుంటుంది, దీంట్లో అది కూడా ఉండదు వచ్చేసి. అదే తమిళనాడు కేరళలో వాళ్ళు వాడేదే దొడ్డు బియ్యం, అది మంచి పోషక విలువలు కలిగినటువంటి ఆహారం. సబ్సిడీ బియ్యం వచ్చేసి పోషక విలువల ఆహారం. కానీ మన వాళ్ళు వచ్చేసి తెల్లగా ఉండాలా, సన్నగా ఉండాలా, దానికి అలవాటు పడి అది ఇచ్చింది తినకుండా అది అమ్మేసి దాన్ని వచ్చేసి మళ్ళీ వీళ్ళే millers double polish triple polish చేసి మళ్ళీ మనకే కేజీ యాభై రూపాయలు చొప్పున అమ్మేస్తున్నారు. ముందు ప్రజల్లో చైతన్యం తేవాల్సిన అవసరం. దాన్ని వాడే దాన్ని వాడితే ఈ పరిస్థితి ఉండదు. దాన్ని లబ్ధిదారులు వాడితే పశువులకి వేసేది ఉండదు, రీసైక్లింగ్ ఉండదు, ఎక్స్పోర్ట్ ఉండదు. వాళ్ళు వాడడం లేదు కాబట్టి మొత్తం ఈ సమస్య వస్తుంది. దానికి తోడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టినప్పుడు ఓపెన్ మార్కెట్లో మూడు రూపాయలు ఉన్నది, దాన్ని రెండు రూపాయలకని ఇచ్చాడు. అంటే తేడా ఒక్క రూపాయి. కాబట్టి బ్లాక్ మార్కెటింగ్ జరిగేది కాదు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏమో ఉచితంగా ఇస్తూ ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏమో రూపాయికి ఇస్తూ ఉంటుంది, మార్కెట్ ఏమో యాభై రూపాయలు ఉంటుంది. యాభై రూపాయలకు ఒక రూపాయికి మధ్య ఇంత డిఫరెన్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా బ్లాక్ మార్కెటింగ్ జరుగుతుంది. కాబట్టి ఇది ప్రభుత్వాలు వచ్చేసి ప్రజల డబ్బును ఓట్ల కోసం వచ్చేసి, అండ్ ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదు, ఈవెన్ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరే, దీన్ని ఇప్పుడు మూడు రూపాయలు ఉన్నప్పుడు రెండు రూపాయలకి అంటే అర్థం ఉంది. కానీ యాభై రూపాయలు ఉన్నప్పుడు రూపాయికి ఇస్తాము, ఊరికి ఇస్తామంటే ఏ రూపాయల సొమ్ము? ప్రజల డబ్బు కాదు, డబ్బు వచ్చేసి పన్నెండు వందల కోట్లు. కాబట్టి మీ ఓట్లకు ఓట్లు ఓట్ల కోసము ప్రభుత్వాలు ఏమైనా దిగజారి ఈ విధంగా ప్రజాధన దుర్వినియోగం చేసి దాన్ని బ్లాక్ మార్కెటింగ్ ఈ మధ్యలో వచ్చేసి ఎవరికి దోచుకున్నది దోచుకోవడమే, ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి ముందు ప్రజల్లో అవి తినేట్టుగా అవేర్నెస్ కలిగించాలా. రెండవది వచ్చేసి సపోజ్ కాజీపేట నుండి కాకినాడకు సబ్సిడీ బియ్యం పోవాలంటే ఎందరు ఎందరి చేతులు మారాలా, ఈడ ఒకడు లబ్ధిదారులు కొనుక్కోవాలా, వాడు స్టాక్ పెట్టుకోవాలా, స్టాక్ పెట్టుకోవడం నుండి ట్రాన్స్పోర్ట్ ఎన్ని ఎక్స్చేంజ్ ఎన్ని యొక్క ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు ఎన్ని అడ్డంకులు ఉంటాయి, అవన్నీ దాటుకొని పోవాలంటే ప్రతి చోట అధికారులు లంచమే, ప్రతి చోట ఆఖరికంగా ఆఫ్రికన్ కంట్రీస్లో కేజీ బియ్యము డెబ్బై రూపాయలు రూపాయలు పోతుంది. ఇక్కడ ఒక రూపాయి బియ్యం ఎనభై రూపాయలకు పోయేటప్పుడు ఈ మధ్యలో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, బ్లాక్ మార్కెటింగ్ ఇదంతా. కాబట్టి ఇది పెద్ద కుంభకోణం, పెద్ద స్కామ్ ఇది. దీన్ని ప్రభుత్వం వచ్చేసి దీన్ని సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఊరికే మాటలు చెప్తే ఇది గతంలో జరుగుతున్నాయి, జగన్మోహన్ రెడ్డి పాలనలో కొంచెం ఎక్కువ జరిగింది, అది కంటిన్యూషన్ అవుతూ ఉంది. కాబట్టి ఇది ప్రజల డబ్బు. కాబట్టి ప్రభుత్వాలు ఊరికే మాటలు తప్ప చేతల్లో చూపించకుండా మాటలు మాత్రం చెప్తున్నారు. కాబట్టి చేతల్లో దీన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం. ఎవరు చేసేది పైన దేవుడా? ఆయన వచ్చేసి డిప్యూటీ చీఫ్ మినిస్టరు, ఆయన పార్టీకి చెందినటువంటి సివిల్ సప్లైస్ మినిస్టరు, ఓసారి కలెక్టర్ బా, ఓసారి మంత్రి పోయినాడు, ఓసారి ఈయన పోయినాడు, ఇంకా ఎవరు వచ్చేసి పైన. కాబట్టి ఇవన్నీ చేతగానే వారం తప్ప కూతల ప్రభుత్వమే తప్ప ఇది మాటల ప్రభుత్వం కాదన్నట్టుగా ఉంది. దానికి ఇంకెవరు ఇచ్చి చేసేది వాళ్ళే.